ఈడ కేసీఆర్ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి ఉండి ఎక్కడ దళిత బంధు ఇవ్వలే. మళ్ళా లేని వాళ్ళు ఇల్లు కూలగొట్టిరు, గజ్వేల్లో కానీ ఎక్కడ కానీ ఏ అభివృద్ధి చేయలే.
హ్మ్.
నేను చేసిండంటే ఆయన ఉన్నదానికి పా ఫామ్ హౌజులు అవి ఇవి ఆయన డెవలప్ చేసుకుండు, కానీ వేల ఎకరాలు కొనుక్కొని చేసిండు. ఇప్పుడు మల్లన్న సాగర్ కట్టిర్రు, అది ఫెయిల్ అయిపోయింది.
హ్మ్.
వేల కోట్లు అది మునిగిపోయింది, నీళ్ళలో పోసిండు మొత్తం రూపాయలు. నీకు రైతు బంధు ఇస్తున్నా రైతు బంధు ఇస్తున్నా అంటే ఆయన ఫామ్ హౌస్ అమ్మిస్తాడు.
హ్మ్.
ఈ మద్యం దాని మీద ఆమ్దానితోని రిజిస్ట్రేషన్ పెంచుడుతోని ఆమ్దానితోని రైతు బంధు ఇస్తుండు. అవి ఎవరికి వందల ఎకరాలు ఉన్నవానికి కలెక్టర్లకు, ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు
హ్మ్.
ఉన్నోళ్ళకే ఇస్తుండు.
మినిస్టర్లకు పెద్ద పెద్ద భూస్వాములకు ఇస్తుర్రు. రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు ఉన్న వాళ్ళకు ఏం ఫాయిదా లేదు. వందల ఎకరాలు వందల ఎకరాలు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకే ఆమ్దాని ఉంది రైతు బంధు అనేది. అది గిట్ట వాళ్ళు పేదోడు తాగితే, పేదోడు మందు తాగితేనే వాళ్ళ డబ్బులు పోతున్నాయి. ఇలా పంచులు కూడా వాళ్ళు అడ్డగోలుగా పంచుతున్నారు డబ్బులు. ఏం చేసిండు ఆయన?
ఆ!
ఫామ్ హౌస్ కట్టుకుండు మంచిగా, ఫామ్ హౌస్కు నీళ్ళు వేసుకుండు.
సరే, ఇప్పుడు ఎవరు గెలిస్తే బావుంటదనుకుంటున్నావు మరి ఇప్పుడు అన్ని విధాలుగా?
వీటెల etelarajender అన్న గెలుస్తాడు, యాభై వేల మెజార్టీతో గెలుస్తుండు, పక్కా గెలిపిస్తాము ఖచ్చితంగా.
ఆ! గెలిపిస్తారా మీరు? ఖచ్చితంగా.